మన ఛానల్లో పెయిడ్ ప్రమోషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వన్ గ్రామ్ జ్యువెలరీ అలాంటివి ప్రమోషన్ చేయించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. ఒకసారి నెంబర్కి కాల్ చేసి కానీ మెసేజ్ కానీ చేసి మీరు ఏ ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారో చేయవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక దీపం సీరియల్లో కార్తీక్ ఇస్తున్న ట్విస్ట్లు అయితే మామూలుగా లేవు. రోజుకు రోజుకి జ్యోత్స్నకి ఒక్క రేంజ్లో చుక్కలైతే కనపడుతున్నాయి. ఈరోజు ఏకంగా జ్యోత్స్న దీపని సుమిత్రతో కొట్టించాలనుకుంటుంది. కానీ రివర్స్లో కార్తీక్ ఇచ్చిన ట్విస్ట్తో జ్యోత్స్న కుక్క పిల్ల మాదిరి కార్తీక్ వెనకాలనే వచ్చేస్తుంది. ఇద్దరు చిలకా గోరింకల్లాగా కొత్త చీర కట్టుకొని దీప ఇంటికైతే వస్తుంది. తన పని తను చేసుకుంటూ ఉంటే ఈ దీప్ ఈ జ్యోత్స్ననే దీప కార్తీక్ని గెలికి మరీ తన్నులు తినేంత స్టేజ్కి వెళ్తుందనమాట. కేక్ని పడగొట్టేసి అది దీప మీదకి నెట్టేస్తుందా. కానీ కార్తీక్ బాబు తెలివిగా వీడియో తీయడం మంచిదైంది. ఇక ఆ వీడియో ద్వారానే మొత్తం కథ అయితే రన్ చేయడం జరుగుతుందనమాట. కార్తీక్ ఏమో దీప జ్యోత్స్న పేరు మీద కేక్ తెప్పించాడు కదా ఈరోజు ప్రోమోలో. అయితే అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి, నేను ఇప్పుడే కదా కేక్ పడేశాను, ఇంతలోనే బావ నా దగ్గరకు వచ్చేలోపే ఎప్పుడు ఆర్డర్ చేశాడు, అది కూడా నా పేరు దీప పేరు మీద ఎప్పుడు ఆర్డర్ చేశాడు అని అయితే అనుకుంటూ షాక్ అవుతూ కార్తీక్నే చూస్తూ ఉంటుంది. ఓ మరదలా, నువ్వు కంచువైతే నేను నీకన్నా పెద్ద కంచునే, నా తర్వాత పుట్టిన దానివి నువ్వు, నువ్వు కూడా నా మీద ఎత్తులేద్దామని చూస్తూ ఉన్నావా? నీ ఎత్తులు నేను ఎప్పుడో పసిగట్టాను. నువ్వు అంత ప్రేమగా రా దీప ఇద్దరం కేక్ కట్ చేద్దాము అనుకున్నప్పుడే నాకు అర్థమైంది నువ్వేదో ప్లాన్లో ఉన్నావని. నీ ప్లాన్లు నేను సాగినిస్తే నేను కార్తీక్ బాబుని ఎందుకు అవుతానని అనుకుంటూ, రా జ్యోత్స్న రా, నీ కోరిక ప్రకారమే పుట్టినరోజు రోజు నీ కోరిక నేను కాదన్ను, పక్కన నిల్చో దీప పక్కన నిల్చో అని చెప్పని కేక్ కట్ చేపిస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ జ్యోత్స్నకి ఒళ్ళు మండిపోతుంది. దీప కేక్ కట్ చేసి కార్తిక్కి తినిపిస్తుంది. మరి జ్యోత్స్న కట్ చేసి ఎవరికి తినిపించాలి? తన ప్రాణం అనుకుంటుంది కదా బావని. ఆ ప్రాణమైన బావకి దీప తినిపిస్తూ ఉంటే ఆ కేక్ ముక్కను పట్టి పిసికేస్తూ ఉంటుందన్నమాట. ఇవే ఆ కేక్ వృద్ధాగా నాశనం అయిపోతుంది అని పారిజాతం నాకు పెట్టు జ్యోత్స్న నాకు పెట్టు అంటూ ఉంటే ఏం అవసరం లేదు పక్కకు పో అని అయితే చెప్తూ, మమ్మీ డాడీ మీ ఇద్దరు రండి అని చెప్పని సుమిత్రకి అలాగే దశరథకి ఆ తర్వాత శివనారాయణకి తినిపించడం జరుగుతుంది. అయితే దీప కోరుకున్న విధంగా ఈ సుమిత్ర దశరథుల ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటుంది కదా, పుట్టినరోజు నాడు అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది కదా. అయితే కార్తిక్ పుణ్యమా అంటూ ఇక సుమిత్ర దశరథుల ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట. అయితే జ్యోత్స్న మాత్రం ఆ ఒక్క వీడియోని అడ్డం పెట్టుకొని కార్తిక్ ఎన్ని పనులు చేయిస్తాడో చెప్పు, ఆశీర్వాదం ఇమ్మని చెప్పిస్తావా లేదా అని కూడా బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. మమ్మీ ఈరోజు నేను అడుగుతున్నాను, నా పుట్టినరోజు రోజు మీరు ఏం అడిగినా కూడా కాదనరు కదా, దీపక్ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని అయితే జ్యోత్స్న నోటితోనే చెప్పిస్తాడనమాట కార్తీక్. జ్యోత్స్న నీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తాను, ఏమనుకో కదా అంటే, అదేంటి బావా అలా మాట్లాడతావు, నీ చేత నాకేమిచ్చినా కూడా అద్భుతంగానే ఉంటుంది, చెప్పు బావా ఏంటి ఆ సర్ప్రైజింగ్ గిఫ్ట్ అంటే, ఏంటా అన్నట్టు దాసు మావయ్యని పిలుస్తాడనమాట. ఇదేంటి దాసు మావయ్య వచ్చాడు, ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇదేంటి దాసుని తీసుకొచ్చి నాకు సర్ప్రైజింగ్ అంటున్నాడు అని. దాసు కోరిక అనమాట, ఎంతైనా కన్న కూతురు కదా, కూతురికి పుట్టినరోజు నాడు ఆశీర్వాదం ఇవ్వాలన్నది తన కోరిక, అందుకనే వస్తాడు. దశరథ్ ఈ దాసుని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి, దాసు నువ్వు ఇటు రారా అర్జెంటుగా అన్నట్టు పక్కకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఉండన్నయ్యా ఇప్పుడే వస్తాను అని చెప్పని జ్యోత్స్నకి అక్షింతలు వేసి తనని బ్లెస్ చేసి అయితే వస్తాడు. ఎంతైనా కూతురు కదా, తను కొట్టి చంపాలనుకున్నా కూడా కన్న పేగు కదా, తలడిల్లిపోతూ ఉంటుంది ఎప్పుడు కూతురు కోసం అన్నట్టుగా. కానీ దాసు జ్యోత్స్నకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి దశరథులు పక్కకు లాక్కొని పోతూ ఉంటే ఈ శివనారాయణ చూస్తాడు. శివనారాయణకి ఏంటి దాసు ఇంటికి రావడం నచ్చదు. ఇక పారిజాతం కూడా తన కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎటో కనిపించకుండా పోయాడు, మొదలే మతి స్థిమితం లేదు, ఏమైపోయాడు కంగారు పడుతూ ఉంటుంది కదా. అందులో కార్తీక్ తీసుకొచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొడుకుని చూసుకోగానే ఎక్కడ లేని ఆనందం తన్నుకొచ్చేస్తూ ఉంటుందన్నమాట. రే దాసు ఎక్కడికి వెళ్ళావురా, ఈ అమ్మ గురించి కూడా ఆలోచించలేదురా నువ్వు, కనీసం ఎక్కడికి వెళ్ళావో కూడా చెప్పలేదు, ఏంటయ్యా నువ్వు అనేది అంటూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళానమ్మా, ఏదో పని మీద వెళ్ళుంటానులే అని అయితే చెప్తాడు. వాళ్ళందరి ముందు గతం గుర్తులేదు అన్నట్టుగానే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు దాసు. అయితే దశరథ్, కార్తిక్, దాసు ముగ్గురు ఒక దగ్గరికి వెళ్తారు. కానీ జ్యోత్స్నకు మాత్రం టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. జ్యోత్స్న అక్కడికి వెళ్ళాల వెళ్ళడానికి ట్రై చేస్తున్నా కూడా ఎక్కడ దాసు దశరథ్కి నిజం చెప్పేస్తాడేమో అని టెన్షన్ పడుతూ అక్కడికి వెళ్దామని ట్రై చేస్తున్నా కూడా ఈ దీప పోనివ్వదనమాట. ఏదో ఒకటి కావాలనే మాట్లాడుతూ జ్యోత్స్న జ్యూస్ తీసుకురానా, జ్యోత్స్న అది చేయినా ఇది చేయినా అని చెప్తూ ఉంటే, నేను చెప్పానా నీకు నాకు కావాలని, నేను అడిగితే కావాలంటే అడుగుతానులే నువ్వు వెళ్ళు అంటూ గోర్లు కొరుక్కుంటూ వాళ్ళనే చూస్తూ ఉంటుంది. అయితే ముగ్గురు సీరియస్గా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళేందో మాట్లాడుతున్నారు, నా గురించేనా, ఈ దాసుకి గతం ఏమన్నా గుర్తొచ్చేసిందా, నా గురించి నిజం చెప్పేస్తాడా, మా నాన్నకు చెప్పేస్తే ఈ రోజే అంటే పుట్టినరోజు రోజు నాడే నన్ను ఇంట్లోంచి గెంటేస్తారేమో, దీపే అసలైన వారసురాలు, నేను దీప నేను కాదు, నేను ఆ దాసు కూతురు నన్ను చెప్పేస్తాడేమో, నన్ను ఇంట్లోంచి తరిమేస్తారేమో, అప్పుడు నా పరిస్థితి ఏంటి, నిన్ననే బావ నా ఫ్యూచర్ చెప్పేశాడు, బొమ్మల్ని విసిరేస్తున్నావు, ఒక్కసారి కాదనుకుంటే మరలా వచ్చేవి కాదు అని, అప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది, కార్తీక్ బాబుకు మొత్తం నిజం తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు ఎలా ఏం చేయాలి, ఇప్పుడు దాసు నిజం చెప్పేస్తాడేమో, అసలు నిజంగా గతం గుర్తొచ్చిందా లేదా అన్నట్టు చాలా రకాలుగా ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలా టెన్షన్ పడుతూ ఉంటుందో లేదో అంతలోనే గౌతమ్ ఫ్యామిలీ నేసుకొని గౌతమ్ వస్తాడు. ఇక శివనారాయణ, రా గౌతమ్, నేనే ఫోన్ చేసి రమ్మని చెప్దాం అనుకుంటున్నాను, మీరే వచ్చారు, ఇంతకీ వేళ విశేషం ఎలా ఉందో తెలుసా, మంచి వేళ విశేషము, జ్యోత్స్న పుట్టినరోజు ఈ రోజు అంటూ ఉంటే, అందుకని అంకుల్ మా ఎంగేజ్మెంట్ జరిపిస్తారని మాట్లాడడం కోసం వచ్చామన్నట్టు చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్నకి ఇది ఒక పెద్ద షాక్ అనమాట. అక్కడ వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలియక నేను టెన్షన్ పడుతూ ఉంటే వీడొచ్చి మళ్ళీ ఎంగేజ్మెంట్ అంటాడేంటి, మొన్ననే కదా వీడికి చెప్పాను ఇప్పట్లో వద్దు అని పోస్ట్ పోన్ చేసుకుందామని, మరలా వచ్చి వీడు నా నెత్తి మీద కూర్చున్నాడు ఏంట్రా అంటూ జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. మొత్తం మీద ఈరోజు కార్తీక్ జ్యోత్స్న అయితే దడదడలాడిచ్చేసాడని చెప్పవచ్చు.